హాయ్ హలో అందరికీ, నేను మీ Sanvika. Welcome back our channel Drithi Shanmukha vlogs. Srirama Navamiki రామునికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు ఈరోజు నేను చూపించబోతున్నాను. Panakam. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో హాఫ్ లీటర్ వరకు వాటర్ని వేసుకోండి. అందులోనే 500 గ్రామ్ బెల్లంని వేసుకోండి. అంటే హాఫ్ లీటర్ వాటర్కి అరకిలో బెల్లం వేసుకోవాలి. ఈ బెల్లంని పూర్తిగా వాటర్లో కరిగే వరకు బెల్లంని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పూర్తిగా వాటర్లో బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 4 యాలకులు, హాఫ్ టేబుల్ స్పూన్ సోంపు వేసి మెత్తని పౌడర్ లాగా క్రష్ చేసుకోండి. ఇలా మెత్తగా దంచుకున్న పౌడర్ని మనం బెల్లం కరిగించి పెట్టుకున్న పానకంలో వేసి ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తరువాత ఇందులో కొన్ని తులసి ఆకులను వేసుకోండి. మీకు అవైలబుల్లో ఉంటేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవి వేయకున్నా కూడా Panakam చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, Panakam రెడీ. నెక్స్ట్ మామిడికాయ పులిహోర. ముందుగా మామిడికాయలను తీసుకొని క్లీన్ వాష్ చేసుకొని మామిడికాయలను స్ట్రైనర్తో తురుముకోండి. ఇలా తురుముకున్న మామిడి తురుముని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో 2 కప్స్ రైస్ వేసి 2 టైమ్స్ వాష్ చేసుకోండి. ఒక కప్పుకి 2 కప్పుల వాటర్ వేసి ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత తీసి ఒక వెడల్పాటి బేసన్ తీసుకొని రైస్ని చల్లార్చుకోండి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో ఒక కప్పు వరకు ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 10-12 ఎండుమిరపకాయలు వేసి వేయించుకోండి. ఇందులోనే ఒక కప్పు వరకు పల్లీలు, హాఫ్ కప్పు వరకు శనగపప్పు వేసి కాస్త వేయించుకోండి. ఇవి కాస్త వేగిన తర్వాత అందులో 4 రెమ్మల కరివేపాకు వేసి కాస్త చిటపటలాడనివ్వండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ మెంతి పౌడర్ని వేసి బాగా కలుపుకోండి. ఇందులో మనం తురిమి పెట్టుకున్న మామిడి తురుమును వేసి ఈ ఆయిల్ మొత్తం బాగా కలిసే విధంగా కలుపుకోండి. తురుము వేసిన తర్వాత ఆయిల్లో తురుము ఉడకాల్సిన అవసరం లేదు, పోపు కలిసే విధంగా కలుపుకుంటే సరిపోతుంది. ఇలా పోపు మొత్తం కలిసే విధంగా ఒకసారి కలుపుకొని దించి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు రైస్ పూర్తిగా చల్లారింది. దీనికి రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం పోపు చేసి పెట్టుకున్న తురుముని ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ రైస్కి బాగా కలిసే విధంగా కలుపుకోండి. 2 కప్పుల రైస్కి మామిడికాయలు బాగా పుల్లగా ఉంటే ఒక మామిడికాయ తురుము సరిపోతుంది. పులుపు తక్కువగా ఉన్నట్టయితే 2 కాయల తురుము సరిపోతుంది. ఈ విధంగా పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే మామిడికాయ పులిహోర ఎప్పుడు చేసినా టేస్టీగా కుదురుతుంది. పండగ ఏదైనా మామిడికాయ పులిహోర ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. నెక్స్ట్ వడపప్పు. ముందుగా ఒక కప్పు వరకు పెసరపప్పుని తీసుకొని గిన్నెలో వేసుకొని 2 టైమ్స్ వాష్ చేసుకోండి. 2 టైమ్స్ వాష్ చేసుకున్న తర్వాత ఇందులో వాటర్ని యాడ్ చేసి 1 అవర్ వరకు నానబెట్టుకోండి. ఇలా నానబెట్టుకున్న పెసరపప్పుని ఒక స్ట్రైనర్తో కానీ క్లాత్తో కానీ వడకట్టుకోండి. పెసరపప్పులో అస్సలు వాటర్ ఉండకూడదు. ఇలా వడకట్టుకున్న పప్పులోకి 1 టేబుల్ స్పూన్ బెల్లం, 1 టేబుల్ స్పూన్ మామిడి తురుము, 1 టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము వేసి బాగా కలిసే విధంగా కలుపుకోండి. ఇవన్నీ వేయడం వల్ల వడపప్పు తినేటప్పుడు పుల్ల పుల్లగా తీయ తీయగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈ పండక్కి రెడీ చేసుకోండి. నెక్స్ట్ చలివిడి. ముందుగా ఒక వెడల్పాటి గిన్నెని తీసుకొని అందులో ఒక కప్పు వరకు తడిపిండిని తీసుకోండి. అందులోనే మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్ వరకు బెల్లం తురుముని తీసుకొని హాఫ్ కప్ వరకు వాటర్ని వేసి బెల్లంని కరిగించుకోండి. స్వీట్ ఎక్కువగా తినేవాళ్ళు 1 కప్ పిండికి 1 కప్ బెల్లం తురుముని యాడ్ చేసుకోండి. ఇప్పుడు మంచి ఫ్లేవర్ కోసం పిండిలో 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడిని వేసి ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలను సన్నగా తరిగి వేసుకోండి. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. మీకు నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొబ్బరి ముక్కలకి బదులుగా డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు బెల్లం కరిగించిన తర్వాత ఈ బెల్లం వాటర్ని ఇందులో కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ పిండి ముద్దను కలుపుకోండి. వాటర్ వేసి కలిపేటప్పుడు పిండి ముద్దలు కట్టకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని కూడా యాడ్ చేసుకొని మంచి పిండి ముద్దలాగా కలుపుకోండి. మీకు నెయ్యి నచ్చితేనే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా తక్కువ టైంలో ఈ నైవేద్యాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.